ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే అండి, మనకి తీగ తీగ ఏవైనా పదార్థం తినాలని అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చక్కగా సులువుగా చేసేసుకునేటువంటిది, పెళ్ళిళ్ళలోనూ అది శోభస్కరంగా ముందుగా చేసేటువంటి పదార్థాన్ని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మరి కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ పదార్థంలోకి వెళ్ళే ముందర అదే ఆ పదార్థానికి కావలసినవి ఏమేమిటి, ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్తాను. మరి ఆ పదార్థం పేరు ఏంటంటే మిఠాయి బూందీ. మిఠాయి బూందీ అనమాట అండి. ఈ మిఠాయి బూందీకి కావాల్సిన పదార్థాలు ఏమిటో మీకు చెప్తూ చూపిస్తాను, మరి చూసేద్దాం రండి. అది అయితే శనగపిండిని ఇదిగోండి శుభ్రంగా చక్కగా జల్లించి ఈ పేపర్ మీదే జల్లించుకున్నాను. ఇదిగో ఇలాగే పెట్టుంచాను. అయితే ఎంత తీసుకుంటారు అనుకుంటున్నారేమో, ఈ గ్లాసుడు తీసుకున్నాను. ఇది ఇంచుమించుగా బరాబరు సోల గ్లాసు కింద లెక్క అనుకోండి. ఈ గ్లాసుడు శనగపిండి తీసుకుంటాను. ఈ శనగపిండి తర్వాత కొద్దిగా నెయ్యి అండి. దేనికి నెయ్యి అని మీరు అనుకుంటున్నారు? మనకి మిఠాయి బూందీ అనగానే జీడిపప్పులు, కిస్మిస్లు ఈ రెండే చాలండి, ఇంకేమీ వేసుకోక్కర్లేదు. ఇంకే డ్రై ఫ్రూట్స్ బాగుండదు కూడా. పూర్వకాలం నుంచి వచ్చేది ఈ రెండు వేసేవారు, అలాగే చూపిస్తున్నాను. ఏ అంటే ఎత్తుకెత్తు వేసుకోవచ్చు అనుకోండి. నేను ఇంకో ఇగో ఇలాగా కొన్ని ఇవో కొన్ని ఇంతంత తీసుకున్నాను. అర్థమైందని మీకు కనపడుతుంది కదా. ఇవి రెండు ఈ వీటికి వేయించుకోవడానికి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి వేయించుకుంటే బాగుంటుంది. ఇక దీనికి కావాల్సిందండి ఇలాచీ పొడి, సువాసన వెదజల్లేది ఇలాచీ పొడి అండి. ఈ ఇలాచీ పొడి చిన్న చెంచా అండి. ఇలాగ ఒక చక్కెరతో కలిపింది కాబట్టి ఒక స్పూను ఇలాచీ పొడి కింద వేసేసుకుంది. మరి చక్కెర ఎంత కావాలి అనుకుంటున్నారు? ఇగో ఈ చక్కెరని మామూలుగా పావు కేజీ తెప్పించాను. ఇంత అవసరం ఉండదు. మనం గ్లాసుడు ఏ గ్లాసు అయితే తీసుకుంటున్నామో ఆ గ్లాసు నిండా చక్కెర తీసుకుని కొద్దిగా ఒక చెంచాడు చక్కెర వేసుకుంటే మనకి బూందీకి కరెక్ట్గా సరిపడుతుంది. ఇవి నేను ఈ గ్లాసు కొలత ప్రకారంగా చెప్పినటువంటివి. ఇప్పుడు ఇది రెండు గ్లాసులు చేసుకున్నారనుకోండి, రెండున్నర గ్లాసులు చక్కెర పోసుకోండి. అర్థమైందా? మరి వీటితో పాటు మనకి వేయించడానికి ఏం కావాలంటే నూనె అనేటువంటిది కావాలి. ఇక అలాగే పిండి కలుపుకోవడానికి, చక్కెర పాకం పట్టుకోవడానికి నీళ్ళు అనేది కావాలి. ఈ చెంబుతో తీసుకున్నాను. పిండిని ఎలా కలుపుకోవాలి ఏమిటనేది చూపిస్తాండి. ఇంకా తర్వాత చక్కెర పాకం కూడా ఎలా పట్టుకోవాలి ఏమిటనేది చూపిస్తానన్నమాట అండి. అయితే ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఈ పిండిని ఈ గ్లాస్తో కొలుస్తున్నాను మీకు. ఈ గ్లాస్తో కొలిచేసి మరి తిని సోడా వేసుకోవాలంటే మనం పిండిని బాగా మద్దించినట్టు కనుక కలిపితే తిని సోడా అనేటువంటిది అవసరం లేదండి. లేదంటే ఒక చిటికెడు తిని సోడా వేసుకోండి. నేనైతే వెయ్యను తిని సోడాని. ఇగో సరిగ్గా మీకు చూపించినట్టుగా జల్లించింది, కరెక్ట్గా ఉంది చూసారండి. జాగ్రత్త చూపించమ్మ చక్కగాను. ఈ గ్లాసు నిండా వచ్చింది చూసారు కదండి, కనపడింది కదా. ఇప్పుడు ఈ గ్లాస్ నిండా వచ్చింది, ఇందులోకి వేసేసుకున్నాను. అర్థమైందా? వేసేసుకుని దీన్ని ఏం చేస్తా, ఈ నిండా వచ్చినట్టు అవుతుందండి. అయితే ఇది కూడా వేసేసి కాగితాన్ని తీసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత దీన్ని చిటికెడు ఉప్పు వేసుకుందాం. మీకు తిని సోడా వేసుకోవాలనుకుంటే చిటికెడు తిని సోడా కూడా వేసుకోండి. నేను చిటికెడు అంటే మీకు అర్థమవుతుందో లేదోనో, అందరూ పించ్ అంటూ ఉంటారు కదా. ఇగోండి నేను ఇగోండి ఇలాగా పట్టుకుంటా, చూపించమ్మా. ఇగో ఇలా పట్టుకుంటే ఇంతే వస్తుంది. కరెక్ట్ చూశారు కదండి. ఇలా వేసేయడమే. ఇలా వేసేసి ఇప్పుడు దీన్ని నేను చక్కగా సమానంగా కలుపుకోవాలండి. ఎక్కువ నీళ్ళు పోసేసుకోకూడదు. ఇలాగా పోసుకుంటూ చూసారండి, ఇలా పోసుకుంటూ ఇలా నెమ్మదిగా చక్కగా కలిపి, ఇందులో బియ్య పిండి కానీ ఏమీ కానీ వేసుకోక్కర్లేదు. చాలా సులువుగా తయారైపోయేటువంటి తీపి పదార్థం, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒక చిన్న బౌల్లోకి వేసిస్తే, మీకు ఇంకా కావాలనుకోండి కొంత ఎల్లో కలర్ అయిపోయాక కొంత పిండి తీసుకుని గ్రీన్ కలర్ వేసుకోవచ్చు. కొంత పిండి తీసుకుని ఆరెంజ్ కలర్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఓ రెండు మూడు వాయిల కింద దేవేసుకుని అన్నీ కలిపేసి అప్పుడు చక్కెర పాకంలో పోసుకోవాలి. అలా కూడా చేసుకోవచ్చండి, కలర్ఫుల్గా ఉంటుంది అది. నేనైతే అవి ఏమీ వేయట్లేదు, మన పెళ్లివారికి వడ్డించేటువంటి మిఠాయి బూందీలాగే తయారు చేస్తున్నాను అనమాట. ఇలాగ కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ ఉండి, కనపడుతుందా? ఎక్కువ పలచం చేసేసుకోకండి, ఎక్కువ గట్టిగాను ఉండకూడదు. ఇప్పుడు నేను మీకు ఇంకా బాగా కలిపిన తర్వాత చూపిస్తాను, చూద్దురు కానీ. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ పలచం చేసేసుకుంటే నూనె పీల్చేస్తుంది, గట్టిగా కలిపేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది బూందీ. సమానంగా కలుపుకోవాలి. ఇక ఇలాగ ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉంటేండి చక్కగా మెత్త సాఫ్ట్గా వచ్చేస్తుంది. మనం కలుపుకోవడంలోనే ఉంటుందండి పిండి వంటకి రుచిని కలిగించటానికి. ఇది ఇగో చూసారా, ఇలా ఇలాగ దీంట్లోకి వేస్తే ఇలా కార. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఇలా చెయ్యి ఊర్చేసుకునండి, దీంట్లోకి ఒక పురుషుని నీళ్ళు ఇలాగా పోసేసి ఉంచుతాను. అర్థమైందా అండి? ఇలా ఉంచి పక్కన పెట్టేద్దాం దీన్ని. దీన్ని ఇలాగా ఇంకోండి ఇలా ఒక్క చూడండి, జాగ్రత్తగా చూడండి, అంతే అండి. చూసారు కదా, ఇది ఇలా వేసేసాక ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. పక్కన పెట్టేసి చేయి కడుక్కున్నాక ఏం చేయాలనేది మీకు చెప్తానండి. ఈ పిండి కలిపి ఇలా ఉంచామండి. దీని మీద మూత పెట్టలేదా అని మీరు అనుకోవచ్చు. మూత పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకపోయినా పర్వాలేదు, ఇక్కడే ఉన్నాను కదా నేను. అయితే ఇప్పుడు ఈ గ్లాసుడు నిండా చక్కెరని కొలుస్తున్నాను. చూపించమ్మా చక్కెర కొలిచేది. చూశారు కదండి, ఇలా నిండా పోసేసాను, కరెక్ట్గా సరిపడుతుంది. అర్థమైందా అండి? ఈ గ్లాసుడు చక్కెరని ఇలా పోసేసి ఇది తీగ పాకం తెచ్చుకోవాలి. ఈ చక్కెర ఇంకా అలా పక్కన పెట్టేస్తున్నాను. గ్లాసుడు నిండా పోసాను మీకు. పోసిన తర్వాత ఎన్నో నీళ్ళు అక్కర్లేదండి, కొద్దిగా నీళ్ళు వస్తాయి. ఈ నీళ్ళు చూద్దాండి, చక్కెర ఇలాగ తడుపుకుంటే కొంచెం చక్కెర తడిస్తే చాలు. కనపడిందా మీకు? ఇంకొక బొట్టు పోద్దండి. ఇలా చక్కెర తడిసేటట్లుగా పోసుకుంటే అంతే. చూశారు కదా ఈ గ్లాసుని ఇలా. ఇప్పుడు దీన్ని ఇలాగా పక్కన ఉంచేద్దామండి, కరుగుతుంది లోపలను. ఇది ఇలా ఉంచి ఇప్పుడు జీడిపప్పులు కిస్మిస్లు ఉన్నాయి కదండి, ఒక రెండు స్పూన్లు ఇది ఆవు నెయ్యి అండి. చూసారా, ఇది ఆవు నెయ్యి. దీంట్లోనూ ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసి మనం జీడిపప్పులు కిస్మిస్లు వేయించేసుకుందాం. వేయించేసుకున్నాక అప్పుడు దాంట్లోనే నూనె పోసేసుకుని మిఠాయి బూందీని దేవేసుకోవచ్చు. ఇగోండి ఇలాగ ఒక చెంచాడు చూసారు కదా, ఇది సరిపడుతుంది ఎక్కువ. ఇగో ఇది వేసేసాను కదా, ఇవి వెలిగించి జీడిపప్పులు కిస్మిస్లు దోరగా వేయించుకోవడం అందరికీ తెలుసు కదండి. దోరగా వేయించేసి బేసన్లోకి తీసి మీకు చూపిస్తాను. ఇదిగోండి చక్కగా ఎర్రగా వేగింది. ఈ మూకుట్లోంచి ఇందులోకి తీసేసింది. ఇది నేతి మూకుడే కాబట్టి ఇందులోకి ఇప్పుడు మనం ఆ బూందీ దేవుకోవడానికి నూనె కావలసిన నూనె పోసేసుకోవచ్చు. అర్థమైందండి? ఈ చట్రం ఇలా పెడుతున్నాను. అయితే ఇప్పుడు ఇగో చక్కెరకి నీళ్ళు ఇలా కరిగింది కదా, మనం దీన్ని పొయ్యి మీద పెట్టి మీడియంలో ఉంచుకుని ఇలాగా అంటుకునే పాకం, తీగ పాకము అంటామండి, ఇలాగా అంటుకుంటుంది. ఆ పాకం వచ్చే వరకు దీన్ని తయారు చేసుకోవాలి. అయితే పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగిస్తున్నానండి. వెలిగించి ఆ పాకం వచ్చిన తర్వాత చూపి, ఏం లేదండి, దీన్ని ఇగో మనము ఈ నేతి చట్రంతోటేనే మనం ఇలా కలిపేసుకుందామండి. ఇగో చూసారే, ఇలా కలుపుకుంటూ ఉంటే కరు చూపించమ్మా, ఇలా కలుపుకుంటూ ఉంటే కరుగుతుందండి. ఇలా కరిగిన దాన్ని తీగ పాకం వచ్చాక మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇగోండి, ఇప్పుడు కొంచెం మంట హైలోనే ఉంది, దాన్ని మీడియంలోకి మార్చుకుంటున్నాను. సిమ్లోకి మార్చుకుంటే ఇలా దగ్గరే ఉంటాం కాబట్టి ఇగో ఇప్పుడు ఇలాగా బొట్టు బొట్టు కింద పడుతుంది. అయితే మనం దీన్ని పట్టుకుని ఇలాగా చూసుకుంటే ఇలాగా ఇంకా ఇంకొక రెండు మూడు నిమిషాల దాకా రావాలి. తీగ పాకం అంటే తెలుసు కదండి చక్కగాను, ఇది పెద్ద మెత్తబడిపోయినట్టు అయిపోతుంది, పెద్ద రుచి ఉండదు. ఇగో ఇగో చూసారా బొట్టు ఎలా అలా సాగుతుంది కదా. ఇంకొక రెండు నిమిషాలు అవుతాయి కనుక కొంచెం మీడియంలోకి మంటను పెట్టుకుందాం. పెట్టుకుని చూసుకోవడం, చెక్ చేసుకోవడమేనండి. ఇప్పుడు గరిటెని ఇలా పెట్టాము, అగో అలా బొట్టు కింద పడుతుంది. అలా పడకుండా కొంచెం తీగలాగా సాగాలి. తీగ అందరికీ తెలుసు కదండి, సన్నం దారంలాగా వస్తుంది కదా. లేకపోతే మనం ఇలా పట్టుకుంటే ఇగో ఇలాగ ఇలా పట్టుకుంటే అలాగా ఇంకో ఇలాగా తీగలాగా రావాలి. వచ్చిందా అండి? ఇంకా రాలేదు. అంటే ఇంకొక రెండు నిమిషాలకి పాకం అనేది చక్కగా వచ్చేస్తుంది. అర్థమైందండి? ఇలా బొట్టు బొట్టు పడుతుంది. ఆ బొట్టు బొట్టు పడినప్పుడు అలా అలా సాగాలి. చూసారా, మీకు కనపడుతుంది, అలా సాగాలి. అలా సాగాలంటే ఇంకొక రెండు నిమిషాల కనుక మనం ఉంచుకుంటే చక్కగా కట్టేసుకోవచ్చు. ఆరి ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి కరెక్ట్గా మనకి పాలు అనేది సరిపడుతుంది. నేను కట్టేటప్పుడు కూడా మీకు ఒకసారి మరలా ఇంకా పాకాన్ని చూపిస్తాను, చూసి అప్పుడు కట్టేసుకోవడం అనేది చూద్దాం. ఇగో ఇప్పుడు ఇలా పెట్టాం కదా, మళ్ళీ చూద్దాం. ఇంకా రాలేదు, ఇంకొక రెండు నిమిషాలు ఉండాలి. కలుపుతున్నాను చూడండి. మరి ఇంతేనండి, ఇంతకంటే ఏమీ లేదు. ఒక రెండు గ్లాసులు పిండి ఒక అర్ధ గంటలో చేసేసుకోవచ్చు చక్కగా. పిల్లలు అడిగితే కప్పులో వేసి ఇవ్వచ్చు, చక్కగా తింటారు, చాలా బాగుంటుంది. పెళ్ళిలో ఇదే వడ్డించేవారండి. తర్వాత సంతర్పణలు, కార్తీక మాసంలో సంతర్పణలు అవన్నింటికి కూడా మిఠాయి బూందీ మిఠాయి బూందీ అంటూ వడ్డన అనేటువంటిది జరిగింది. ఇప్పుడు వచ్చేసింది చూసారండి, అలా తీగలా సాగుతుంది, మీ కంటికి కనపడుతుందా? అగో చూసారా, అదిగో అదిగో దారంలా సాగుతుంది కదండి. బంద్ చేసేసాను స్టవ్. ఇప్పుడు ఆరి చక్కగా వస్తుంది. మనం ఈ లోపల నూనె మూకుడు పెట్టుకున్నా అండి. ప్రస్తుతానికి మంట మీ సిమ్లోకి ఉంది, మీడియంలోకి మార్చుకుంటున్నాను. అదిగో అది మీడియం మంట. మీడియంలోకి మార్చుకున్నాక నూనె బాగా కాగాక అప్పుడు ఏం చేయాలంటే మనము ఇది చట్రం అండి. ఈ చట్రంలో కడిగి శుభ్రంగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చట్రంలోకి పిండి వేసి ఎలా వేస్తారు ఏమిటి, ఇలా గ్లాస్తో ముంచి ఇలా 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 అంటే చిన్న చిన్న పూస పడుతుంది. అది కూడా మీకు చూపిస్తాను. వేసే ముందర మరలా ఒకసారి పిండిని బాగా తాటిద్దాం. బాగా తాటిస్తే మంచి రుచిని కలుగుతుందన్నమాట. ఇగో నూనె కాగుతున్న వాసన వస్తుందండి. అయినా మనం చెక్ చేసుకోవచ్చు కొంచెం ఆ వాసన బట్టే కాకుండా. ఇప్పుడు పిండి నేను ఇలా కలిపాను చూశారు కదండి మీరు.
ఎంత సాఫ్ట్గా వచ్చింది ఇలాగ, అంటే ఉండలు లేకుండా ఇగో ఇలాగా ఉండాలన్నమాట. ఎక్కడైనా ఉండ మీ చేతికి కనపడితే కనుకను ఇంకోసారి ఇలాగ నలుపుకోండి శుభ్రంగాను. చాలా మెత్తగా బూందీ చాలా రుచిగా వస్తుందన్నమాట. మనం చేతితోటి మంచిగా కలుపుకున్న దాన్ని బట్టి కూడా ఉంటుంది. అయితే కాగిందో లేదో చూద్దాము. అగో చూసారా, కాగింది కదండి, పైకి తేలింది కదా. ఇప్పుడు ఇలా గ్లాస్ తోటి తీసుకోవాలండి. ఇలా గ్లాస్తో తీసుకుని ఇలా చట్రం పెట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇలా ఇందులోకి పోసేయండి. పోసేసి ఇలా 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 అనుకోవడమేనండి. మొత్తం మూకు నిండా వచ్చేటట్లుగా చేసుకోవాలి. చేసుకుని మంట కొంచెం మీడియంలోకి మార్చేద్దాము. ఇదంతా అయిపోయాక చేతికి వేడి తగులుతుందని సిమ్లోకి మార్చేసాను నేను. ఇదంతా నిండా అయిపోయిన తర్వాత ఎర్రగా కా కాగుతుంది కదండి, కాలుతుంది కదా, అప్పుడు మనం జంగిడి గంపతోటి అదే చట్రంతో తీసేసుకుందామండి. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి మొత్తం అంతా అయిపోయింది. ఇంకా ఈ రొంతే ఉంది చూశారు కదా. ఇలా శుభ్రంగా ఊడ్చేసుకుని అగో బూంది చూడండి దాంట్లోకి దేవేశాను. ఇంకా ఎంతో లేదు, ఇలా చేతితోటే అనేస్తున్నానండి. ఇగో కొంచెమే ఉంది కదా, మరి చిక్కగా అయిపోయింది. ఇంకా అలా వేయించుకోవాలి. అయితే మీకు డౌట్ రావచ్చు, బియ్య పిండి అయినా ఒక స్పూన్ వేసుకోవాలా ఏమిటని. ఏమీ అవసరం లేదు, ఎందుకంటే అండి ఇది తీపి బూంది కదా, ఇందులోకి మన బియ్య పిండి అనేటువంటిది అవసరం లేదు. ఇక అయిపోయిందండి. ఇగో చూసారా, ఇంకేమీ లేదు. ఇది వేగిన తర్వాత నిమిషంలో వేగిపోతుంది. ఆ వేగిపోయిన తర్వాత తీసేసి అప్పుడు మీకు ఇదిగో పాకం పట్టిన గిన్నె చూపిస్తున్నాను చూడండి. పాకం ఇలా వచ్చింది చూసారు కదండి, ఇలా వచ్చింది కదా. దీన్ని ఒకసారి కలిపేసుకుని అప్పుడు ఈ కిస్మిస్లు ఈ బూందీ అన్నీ వేసేసి పైన మూత పెట్టి ఉంచాలి. ఉమ్మగిల్లుతుంది. అయితే ఈ బూందీ వేగిన తర్వాత ఇది కూడా ఇందులోకి వేసేసి అప్పుడు ఈ గిన్నెలో పోసేటప్పుడు నేను మీకు చూపిస్తానండి. అదిగో చూసారండి, బూందీ ఎంతో చక్కగా వచ్చేసింది. ఎక్కడైనా కొంచెం ఇలా ఉంటే కనుకనే ఇలా చిదుపుకోండి, ఏం కాదు, గలగల్లాడుతూ వచ్చేసింది. అయితే ఇప్పుడు వేయించుకునే జీడిపప్పు పలుకులు కిస్మిస్లు ఇలా వేసేద్దాం. అలాగే నేను ఒక అర టీ స్పూన్ మీకు చూపించాను కదండి, దానిలో ఏమిటి ఇలాచీ పొడి అనేది కూడా వేసేసాను. ఇప్పుడు ఈ బూందీని ఇలా వేసేసుకుని కలిపేసుకోవడమేనే. చల్లారిన తర్వాత చక్కగా విడివిల్లాడుతూ వచ్చేస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని పెట్టేసుకోవడమే. పూర్వకాలంలో పెళ్ళిళ్ళకి మిఠాయి బూందే వడ్డించేవారండి. అంతేకాదు మరి లక్షపత్రి పూజలు కార్తీక మాసంలోనే అది లక్షపత్రి పూజలు శివాలయంలో జరుగుతాయి కదండి, అప్పుడు కూడా మిఠాయి బూందీనే చేసేవారు ఎక్కువగాను. మిఠాయి బూందీని చేసి ఇలా కలిపి ఇలా తాటాకు బుట్టల్లో అరిటాకు ముక్క వేసేసుకుని వడ్డనలు చేసేవారండి. అది అప్పుడు రోజుల్లో మైసూరు పాకం, జిలేబీ ఇలాంటి బూందీ మిఠాయి బూందీ మిఠాయి బూందీ అంటూ చెప్పేవారు. ఇప్పుడు కొద్దిగా మీకు ఇలా పాకంగా కనపడుతుందా అండి చూడండి ఒకసారి. ఇలా పాకంగా కనపడినప్పటికీ కూడా ఈ పాకం అంతా కూడా ఇందులోకి పీల్చుకుంటుంది. పీల్చుకున్నాక మనము అందులోకి వే ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. నేను మీకు ఎందుకు అంటే ఈ తాటాకు బుట్ట మంచిదేనండో అంటది కాదు, అందరూ అనుకుంటారు అంట అంట బుట్టలు మనం ఉంచుకోమన్నమాట. పెళ్ళిళ్ళలో ఇలాంటి బుట్టలతోటే వడ్డనలు అవన్నీ జరిగేవన్నమాట. ఇప్పుడు అవన్నీ మారిపోయాయి అనుకోండి. ఇగో చూసారా, ఈ పాకం ఇలా ఉంటుంది. ఈ పాకాన్ని ఎగిరిపోతుంది. మీరు ఈ పాకం ఉందనుకుంటున్నారేమోను. ఇగో ఇదంతా బూందీ లాక్కుంటుంది. లాక్కున్నాక విడిగా వచ్చాక మీకు ఒకసారి మరలా చూపి అడుగు మీద ఇలా కలిపేసుకోవడమేనండి. ఇగో చూసారా, ఇలా పాకం ఓడుతూ ఉంది. ఆరితే ఈ పాకం అంతా పీల్చేసుకుని ఏమవుతుంది, చక్కగా బూందీలా వచ్చేస్తుంది. మిఠాయి బూందీ అంటారు దీన్ని. ఇగోండి జీడిపప్పు పలుకులు అవి ఇలా కలపడుతూ కిస్మిస్లు అవి. మరి చాలా సులువుగా చేసుకోవచ్చండి. గ్యాస్ స్టవ్ దగ్గర కూడా ఎక్కువ ఏమీ గజిబిజిగా ఉండదు. చూశారు కదా ఇప్పుడు నాది అదనమాట. అర్ధ గంటలో ఒక గ్లాసుడు పిండితోటి ఇంత డబ్బాడు బూందీని తయారు చేసుకో. మళ్ళీ ఒక పదిహేను రోజులు పోయాక ఇంత డబ్బాడు చేసుకోండి, పిల్లలకి పెట్టుకోండి. అర్థమైందా? మీరు కూడా మరి మిఠాయి బూందీని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు అందరూ కూడా ఒక లైక్ చేసి షేర్ చేయండి, అది కూడా నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయమనమని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కమని చెప్పండి. ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.